మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరు జీజీహెచ్ లో ఉన్నాం. ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు గుంటూరు జీజీహెచ్ లో. ఎందుకంటే చూస్తున్నాం, గత కొంతకాలం నుంచి గుంటూరు జీజీహెచ్ ప్రక్షాళన దిశగా, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంది. అందులో భాగంగానే గుంటూరు జీజీహెచ్ లో ఎండోస్కోపీ, గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి ఎండోస్కోపీ ఆపరేషన్లకు సంబంధించి ఇక్కడ ఎంతో కాలంగా ఇక్కడ ఒక షార్టేజ్ అనేది ఉంది. దీనికి సంబంధించి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న ఎండోస్కోపీకి సంబంధించి సర్జరీలు ఉన్నాయి. గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగంలో ఎండోస్కోపీ సర్జరీలు చాలా ఖర్చుతో కూడుకున్నవి, లక్షల్లో ఖర్చుతో కూడుకున్నవి. ఇవి సామాన్య జనాలకి అందుబాటులో ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. సో ఈ ఎండోస్కోపీకి సంబంధించి సర్జరీల దిశగా జీజీహెచ్ లో ఈ రోజు ఒక వర్క్ షాప్ అయితే లైవ్ లో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి విభాగానికి సంబంధించిన డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు అందరూ కూడా సమీక్ష కూర్చుకొని ఇక్కడ ఆ లైవ్ ప్రోగ్రామ్, లైవ్ సెషన్ ఇక్కడికి మూవ్ చేస్తూ ఉన్నారు. అయితే గుంటూరు జీజీహెచ్ లో ఈ లైవ్ సెషన్ ఎలా నడుస్తుంది, దీని ఎండోస్కోపీ సర్జరీలకు సంబంధించి ఎటువంటి సేవలు జీజీహెచ్ హాస్పిటల్ నుంచి మనకి లభిస్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను doctor Sheikh Nagar Basha, gastroenterologist and liver specialist. ఈరోజు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మనం మొట్టమొదటిసారిగా ఎక్స్క్లూజివ్ పోయం వర్క్షాప్, అంటే పరోరల్ ఎండోస్కోపిక్ మయాటమీ అంటాం, ఆ వర్క్షాప్ అనేది చేస్తున్నాం. ఆ వర్క్షాప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, లక్షల్లో ఖరీదైనటువంటి ఈ యొక్క ఎక్విప్మెంట్ మనం ఒలంపస్ సహాయంతో, ఒలంపస్ కంపెనీ అనే సహాయంతో మనం ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో చేయగలుగుతున్నాం. సో ఇదేంటంటే ఎవరైతే మింగుడు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్లేషియా కార్డియా అంటాం, అలాంటి కండిషన్స్లో మనం ఈ పోయం అని చేస్తూ ఉంటాం. ఇదేంటంటే మన గుంటూరులో మొట్టమొదటిసారిగా ఈ లైవ్ వర్క్షాప్ అనేది, అంటే ఈ పేషెంట్స్ని చేస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి డాక్టర్స్ అందరికీ దీని మీద అవేర్నెస్ కలిగించడం కోసం మన గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరిగింది. సో ముందుగా విషయం ఏంటంటే, ఈ పోయం అనేది ఎక్లేషియా కార్డియా అనే జబ్బుతో చేస్తూ ఉంటాం. ఇందులో మూడు రకాలు ఉంటాయి, టైప్ 1, టైప్ 2, టైప్ 3. ఇదేంటంటే మింగుడు పడని వాళ్ళకి చేస్తూ ఉంటాము. దీనికి ఏంటంటే మానోమెట్రీ, ఎండోస్కోపీ అనే రెండు పరికరాల ద్వారా మనం దీన్ని కనిపెట్టొచ్చు. అండ్ దీనికి ఒకప్పుడు ఏంటంటే పొట్ట కోసి లేదంటే పేగులకి బెజ్జాలు పెట్టి ఆపరేషన్ చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఎటువంటి కోత కుట్టు లేకుండా ఎండోస్కోపీ ద్వారానే చిన్న హోల్ పెట్టేసి పొట్టలోనే దాని ద్వారా లోపల ఉన్నటువంటి కండ అనేది పెరుగుతుంది. ఈ కండిషన్లో ఆ కండ అనేది మనం కట్ చేస్తాము. ఎప్పుడైతే ఆ కండను కట్ చేస్తామో ఆటోమేటిక్గా తిన్నదంతా పేషెంట్కి తిన్నదంతా అన్నవాహికలో నుంచి పొట్టలో పడుతుంది. ఈ జబ్బులో ప్రధానమైన లక్షణం ఏంటంటే అక్లేషియా కార్డియాలో మింగుడు పడకపోవడం, ఏది తిన్నా ఛాతీలో ఉండడం అనమాట. సో కాబట్టి ఏది తిన్నా సరే ఛాతీలో ఉన్నది ఆ పొట్టలోకి వెళ్ళకపోవడం వల్ల కింద ఉన్నటువంటి కండ పెద్ద కావడం వలన ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. దీనికి మనం పోయమని చేస్తూ ఉంటాం.
కాబట్టి ఈరోజు దగ్గర దగ్గర ఒక 50 నుంచి 60 మంది డెలిగేట్స్ మన గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అందరూ కలిసి ఈ వర్క్షాప్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి మా హెచ్ఓడి గారు, మా డాక్టర్ కవిత గారు, దాంతోపాటు మా కొలీగ్స్ డాక్టర్ శివరామకృష్ణ, మా పీజీ వైద్యులు అనిల్ అండ్ నవీన్, వీళ్ళందరి కృషి వల్ల మేము ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాము. ఈ కాన్ఫరెన్స్కి ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను చేస్తున్నాను. ఆర్గనైజింగ్ చైర్మన్గా డాక్టర్ కవిత గారు అండ్ ఆర్గనైజింగ్ కమిటీ నూతకి శ్రీధర్ గారు అండ్ శివరామకృష్ణ గారు చేస్తున్నారు. సో దీన్ని మేము సక్సెస్ఫుల్గా మంచి ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అడ్వాన్స్డ్ పరికరాలు, అడ్వాన్స్డ్ ఎండోస్కోపీలు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి గవర్నమెంట్కి, సూపరింటెండెంట్కి, డిప్యూటీ సూపరింటెండెంట్స్కి అండ్ హాస్పిటల్ స్టాఫ్, హాస్పిటల్ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎండోస్కోపీ సర్జరీస్ లక్షల్లో కూడుకున్న పరిస్థితి, ఒక సామాన్యులకి అందుబాటులో లేని పరిస్థితి ఉంది. అయితే జీజీహెచ్లో ఇది ఒక ప్రక్షాళన దిశగా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారు. సో దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ప్రొసీజర్ వల్ల అంటే పోయెమ్ అనేది ఈసోఫాగస్‌లో అన్నవాహిక తిన్నప్పుడు వెళ్ళే దానిలో ఇక్కడ మింగడానికి కష్టం గాని, దిగడానికి కష్టంగా ఉన్నదానికి అంటే సర్జరీ ఏదైనా గాని మినిమమ్ 1 లాక్ పైనే ఉంది ఇప్పుడు ప్రెజెంట్. ఎండోస్కోపీ ద్వారా అంటే సర్జరీ కోత, కుట్టు లేకుండా బై ఎండోస్కోపీ లోపల ఉన్న నార్మల్ ఆరిఫైస్ ద్వారానే వెళ్ళి చేసే ప్రొసీజర్ ఇది. దీనివల్ల వాళ్ళకి పోస్ట్ సర్జికల్ కాంప్లికేషన్స్ గాని, హాస్పిటల్ స్టే గాని అన్నీ తగ్గుతాయి. కాస్ట్ ఓవరాల్‌గా ఓపెన్ సర్జరీ కంటే ఈ ఎండోస్కోపీ ద్వారా చాలా తక్కువ ఉంటుంది. పేషెంట్ ఇప్పుడు జనరల్ అనస్థీషియాకి గాని, సర్జరీకి long stay of anaesthesia tolerate చేయలేని వాళ్ళకి ఇది ఈజీగా అయిపోతుందండి.
మేడం, గుంటూరులో ఇది రావడానికి ఎందుకు డిలే అయింది? ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్ లో అవైలబుల్ ఉందా?
ప్రెజెంట్ గవర్నమెంట్ హాస్పిటల్‌లో కూడా మేము మా దగ్గర అంటే పోయెమ్ ప్రొసీజర్‌కి యాక్సెసరీస్ మా దగ్గర లేవు కానీ, వర్క్‌షాప్ స్టార్ట్ చేసాం. సో that accessories మా దగ్గర బేసిక్ ఎర్బీ గాని, ఏపీసీ మెషిన్ అయన్నీ ఉన్నాయి. అంటే బేసిక్ మెషిన్ ఉంది. యాక్సెసరీ ఇన్‌స్ట్రుమెంట్స్ ఆ నైఫ్‌లు గాని, నీడిల్స్ కానీ అవి తీసుకుంటే పోయెమ్ వర్క్‌షాప్ అయిపోయిన తర్వాత if we get trained అయితే మేము ఇది గవర్నమెంట్ హాస్పిటల్‌లో చేయడానికి అవుతదండి ఎండోస్కోపీ ద్వారా.
ఒక పేద ప్రజలకి ఎండోస్కోపీ అంటే గ్యాస్ కి కడుపుకి సంబంధించిన, పొట్టకి సంబంధించిన సమస్యలు వస్తే వాళ్ళకి ఏ స్థాయిలో ఇక్కడ సేవలు అందే అవకాశం ఉంది?
అంటే ప్రెజెంట్ మా గవర్నమెంట్ హాస్పిటల్‌లో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి వాటెవర్ ఉన్నాయి, లేటెస్ట్ ఎక్విప్‌మెంట్ అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్‌లో అవైలబుల్ ఉన్నాయి. సో, వాళ్ళకి కార్పొరేట్ వాల్యూలో ఉన్న హాస్పిటల్‌లో చేసే ట్రీట్మెంట్ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్‌లో మాకు ప్రెజెంట్ అవుతుంది. మా దగ్గర ఈఆర్‌సీపీ చేస్తున్నాము, ఈయూఎస్ చేస్తున్నాము, ఎఫ్ఎన్ఏసీ అంటే ఈయూఎస్ చేసి గడ్డలేమన్నా ఉన్నా వాటి బయాప్సీ తీయడానికి కూడా అంటే ఓపెన్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ చేసే వాటి అన్నీ కూడా యూఎస్ ద్వారా మేము చేస్తా ఉన్నాం ఆల్రెడీ. ఇది వర్క్‌షాప్‌లో దీని ప్రకారం ఈసోఫాగస్‌కి చేసేది పోయెమ్ ప్రొసీజర్ బయట చేయించుకునేది కార్పొరేట్ ఈక్వల్‌గా గవర్నమెంట్ హాస్పిటల్‌లో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఇది వర్క్‌షాప్ స్టార్ట్ చేశాం.
Right ma'am, very good. And next further గా ఇంకా ఎటువంటి అప్ స్టాండర్డ్స్ ఇక్కడ రాబోతున్నాయి?
ప్రెజెంట్ వరకు ఇప్పుడు మాకు మొటిలిటీ స్టడీస్ ఉంది. కాతే ఇన్స్ట్రుమెంట్ రిపేర్లో ఉంది. అది అయిపోతే అది మొటిలిటీ స్టడీ వస్తుంది. ఈఆర్సిపి అవుతుంది. Upper GI standard, lower GI standard అవుతుంది. ఈయూఎస్ అవుతున్నాయి. ఇది POEM will be treatment diagnostic అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ పార్ట్లో ఇది వన్ ఆఫ్ the thing వస్తుందండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము అప్పర్ జిఐ, లోవర్ జిఐ ద్వారా వాటెవర్ అవి చేస్తున్నాము. గాల్ బ్లాడర్ గాని, బిలియరీ ట్రాక్ట్ గాని, ప్యాంక్రియాటిక్ ఉన్న ఈఆర్సిపి చేస్తున్నాము. అండ్ ఈయూఎస్ ద్వారా ఎఫ్ఎన్ఏసిస్ తీయడము, సిస్ట్లు ఏమన్నా కలెక్షన్స్ ఏమన్నా డ్రైన్ చేయడం అయన్నీ చేస్తా ఉన్నాం. దీనివల్ల అంటే సర్జికల్ ప్రొసీజర్ ఎళ్ళకుండా ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.